హాయ్ అండి, ఫస్ట్ టైం ఇంట్లో అయితే పల్లి చెక్క అయితే తయారు చేశాను అనమాట. ఇంత పర్ఫెక్ట్ గా వస్తుందని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. అంటే ఒకసారి మా అక్క రిలేషన్ లో అనమాట ఒకసారి చేసింది అనమాట. ప్లేట్కి వేస్తే బండరాయిలాగా ఎంత గుంజినా రానే రాలేదు. కాకపోతే నేను చేస్తే మాత్రం పర్ఫెక్ట్ గా సేమ్ బయట అయితే ఎలా ఉంటుందో అలానే వచ్చింది. ఇంకా అప్పుడు చూశాను కదా, మా ఇంట్లో అయితే అది బాగా పడిపోయింది. అందుకని ఎప్పుడైనా సరే బయట నుంచే తెచ్చుకునేదాన్ని తప్ప ఇంట్లో మాత్రం ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా మళ్ళీ వస్తుందో రాదో అని. కానీ చేసిన తర్వాత మాత్రం అబ్బా ఇంత ఈజీనా, అస్సలు పెద్ద శ్రమ పడే అవసరం లేదు, టైం అస్సలు లేదనమాట. విత్ ఇన్ పది నిమిషాలలో అయితే చేసేయచ్చు అనమాట. మా పిల్లలు కూడా స్కూల్ కాడ నుంచి వచ్చినాక చాలా ఇష్టంగా అయితే తిన్నారనమాట. ఈ పల్లి చెక్కి విత్ ఇన్ ఒక వన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోయింది అంటే నమ్ముతారా? ఇదే మీరైతే ఎన్ని రోజులు తినేవాళ్ళో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనకు ఏదన్నా బాగా నచ్చింది అనుకోండి, కరువు కాలము అన్నట్టుగా ఇంకా అవి అయిపోయే వరకు వదిలే రకాలం కాదులేండి. టేస్ట్ విషయంలో అయితే అస్సలు పేరు పెట్టాల్సిన అవసరమే లేదు. ఇంతవరకు చూసారు కదా, కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళరాదు మరి. ఉంటాను.